తలకి తలకి కూడా. పోయి పోయి కూర్చోండి అక్కడ ఎవరో చేతులు పట్టుకునే వాళ్ళు.
నీళ్ళు లేవు ఇంకా.
నీళ్ళు చెరిపోయి.
కత్తులా
ఉందిగా క్యాను.
అయిపోయింది.
తమ్ముడు ఎయిర్స్ ఎయిర్స్ చెప్పు.
అన్ని తెచ్చుకొని ఆడ ఒకటి పడేది
కూర్చో కూర్చో, దా పొజిషన్ ఇక్కడ.
ఆడ పెట్టారా?
ఇక్కడ మొత్తం ఇక్కడ ఎవరున్నారు ఉండండి.
కూర్చోండి కూర్చోండి.
కత్తి
కత్తులదేమో.
వద్దా?
ఖాళీ కాళ్ళ చేతులే.
ఖాళీ ఖాళీ. ఇక్కడ ఎవరు లేరు. ఓ ఇటు వేండు దా కత్తులు వద్దాట.
ఇటుపక్క సర్ప ఉండు.
ఉన్ని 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 అక్కడ పెట్టి ప్లేస్లో పెట్టి ప్లేస్లో పెట్టి.
బా సర్ప బాబు, ఇటుపక్క నువ్వు ఉండవు కదా.
అలానే అక్కడ పెట్టేసాను, ఇక్కడ ఉన్నాయి సరిపోతాయి.
కొన్ని
ఏడా తమ్ముడు? అది లేవురా, అయిపోయినాయి.
ఇంక నేను కనపడను కదా.
నువ్వైతే తాగు. మన కానీ షూట్ ఉంది, షూట్ అయిపోగానే నీకు ఇస్తాను.
ఏ ఉండలు
అని ఇక్కడ ఎంటీ ఉంది, ఇక్కడ నుంచి ఉంటారా?
నేను ఎంతమంది నిల్చుంటాను.
నేను వద్దునా?
నిలబడు, నువ్వు నిలబడు.
లేదు లేదు.
దెంగినే.
పట్టుకో పట్టుకో
నువ్వు వంగినప్పుడు నేను కనపడతా కదా.
నువ్వు వడ్డే తీసుకున్నా నీది.
లేకుంటే మళ్ళీ అనుకోకుంటారు అంతే.
తర్వాత మాట్లాడుతున్నా.
చలో చలో టేక్. పసుపు ఉంది, కొంచెం అయిపోయిందా? ఏం లేదు ఇంకా.
అంతే బారపోసింది.
అయ్యయ్యో లేదు అసలు.
ప్యాకెట్లో ఉంటుంది.
మా కవర్లో ఉందా?
Okay okay right ready mood.
ఉంది.
ప్యాకెట్లు తీసిరా.
Ramana అటేస్తున్నావా? వెనకలు గొడుగులైనా వస్తాయని చూసుకో.
బ్యాగులు పడతాయండి మళ్ళీ ఇంకా.
బ్యాగులు గొడుగులు తీ రాకి అన్ని పక్కకు తీసుకొచ్చే పరిగెత్తు.
పసుపు ప్యాకెట్లు మళ్ళీ పడతాయి
ఇటే పెట్టచ్చు కదా, బాగుంటుంది చెరువు బ్యాక్ డ్రాప్.
ఇటే పెడితే బాగుంటుంది సార్.
లేదు, ఎండకి బ్లాక్ అవుతుంది అది.
అట్లా నీడ కూడా పడకుండా ఉంటుంది.
పండా పెట్టి
ఓకే రైట్.
మన ఒక్కటే.
డైలాగ్ పాతగా అయింది నాకు వస్తలేరు.
ఎవరు నవ్వట్లేదా?
డైలాగ్ పాతగా అయింది.
ఈ బ్యాగ్ కూడా పడుతుంది, పట్టుకొచ్చి యశ్వంత్ పక్కకు వచ్చి పరిగెత్తు పరిగెత్తు, లేట్ చేయి. చలో take good good
వద్దు.
ready roll
rolling.
action.
అది నువ్వెందుకు
చాలా స్లోగా ఉంది, స్లోగా రావాలి.
అది రాళ్ళు పెట్టారు.
నువ్వు లేయొద్దు.
బెండ్ అవ్వు, ఇంకా నువ్వు దగ్గరికి రావాలి, బాగా దగ్గరికి వెళ్ళాలి.
ఓకే ఓకే సార్.
బాహుబలి తల మీద తల ఎట్లా చూసుకుంటారు?
రమణ నువ్వు అక్కడికి ఒక స్టేజ్ పోయిన తర్వాత ఫాస్ట్గా వెళ్తున్నావు, అది రాదు ఫీల్.
ఓకే
ఒక అదే ఫీల్ కిందికి రావాలి అంతే. నువ్వు వెళ్తూనే ఉండు నాన్న మహేష్, చాలా ఫేస్ టు ఫేస్ దగ్గరికి వెళ్ళాలి, ఫేస్ ఫేస్ ఇక్కడికి వెళ్ళిపో, మెల్లగా వెళ్ళాలి. అది వైలెన్స్ రావాలంటే మెల్లగా వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్తే రాదు. స్లో అయినా పర్లేదు, చాలా షార్ట్ లెంగ్త్ అయినా పర్లేదు, నిదానంగా చేయండి.
రెడీ, rolling rolling.
రెడీ రోల్ మూడ్, తన్నుకోవాలి, తన్నుకో తన్నుకో.
One more చేద్దాం.
వన్ మోర్ వన్ మోర్, బాగా వచ్చింది, జాగ్రత్త చేయండి. ఓకే.